Hi everyone, welcome to KK spoken English. Friends, ఈరోజు 41 రోజులు ఛాలెంజింగ్లో భాగంగా 28వ రోజుకు మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో పొందుపరిచిన అన్ని సెంటెన్సెస్ చాలా ఇంపార్టెంట్, చాలా కష్టంగా ఉండే సెంటెన్స్. అవన్నీ కూడా మీకు చాలా సులభతరంగా చేసి ఒకదానికి 2-3 ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మొదటి నుంచి చివరి వరకు దయచేసి చూడండి. Let's start. She may have been ill yesterday. ఆమె నిన్న అనారోగ్యంగా ఉండి ఉండొచ్చు. Where is Kumar? Kumar ఎక్కడ ఉన్నాడు? He may be in his office. అతను అతని యొక్క ఆఫీస్లో ఉండొచ్చు. Where is John? John ఎక్కడ ఉన్నాడు? He might be having lunch. అతను లంచ్ తింటూ ఉండొచ్చు. Ask Kiranmai. కిరణ్మయిని అడుగు. She might know. ఆమెకు తెలిసి ఉండొచ్చు. It may be true. అది నిజమై ఉండొచ్చు. It might be true. అది నిజమై ఉండొచ్చు. It might not be true. అది నిజం కాకపోవచ్చు.
I'm not sure whether I can lend you any money. నేను నీకు డబ్బు ఏమైనా ఇవ్వగలనా లేదా అని నేను ఖచ్చితంగా లేను. I may not have enough. నా దగ్గర సరిపడా ఉండకపోవచ్చు. I wonder why Kumar didn't answer the phone. Kumar ఎందుకు ఫోన్ ఆన్సర్ చేయలేదో నాకు ఆశ్చర్యంగా ఉంది. He might have been asleep. అతను పడుకుని ఉండొచ్చు. I can't find my bag anywhere. నేను నా బ్యాగ్ని ఎక్కడ కనుక్కోలేకపోయాను. You might have left it in the shop. నువ్వు దాన్ని షాప్లో మర్చిపోయి ఉండొచ్చు. I was surprised that Priya wasn't at the meeting. Priya meeting దగ్గర లేనందుకు నాకు ఆశ్చర్యంగా ఉంది. She might not have known about it. ఆమెకు దాని గురించి తెలిసి ఉండకపోవచ్చు. I wonder why Ramesh was in such a bad mood yesterday. Ramesh నిన్న ఎందుకు అంత చెడ్డ మానసిక పరిస్థితిలో ఉన్నాడని నేను ఆశ్చర్యపోతున్నాను.
He may not have been feeling well. అతను బాగా ఉండకపోవచ్చు. The phone is ringing. Phone మోగుతూ ఉంది. It could be Kumar. అది కుమార్ అయి ఉండొచ్చు. You could have left your bag in the shop. నువ్వు నీ బ్యాగ్ని షాప్లో వదిలేసి ఉండొచ్చు. She was too far away, so she couldn't have seen you. ఆమె చాలా దూరంగా ఉంది కాబట్టి ఆమె నిన్ను చూడగలగలేకపోయింది. I wonder why she didn't say hello. ఆమె ఎందుకు హలో చెప్పలేదో నాకు ఆశ్చర్యంగా ఉంది. She might not have seen you. ఆమె నిన్ను చూసి ఉండకపోవచ్చు. Malathi might be busy. Malathi బిజీగా ఉండొచ్చు.
She may be working. ఆమె పని చేస్తూ ఉండొచ్చు. She might want to be alone. ఆమె ఒంటరిగా ఉండాలని అనుకోవచ్చు. She might have gone home early. ఆమె ఇంటికి తొందరగా వెళ్ళి ఉండొచ్చు. She may have had to go home early. ఆమె ముందుగా ఇంటికి వెళ్ళాల్సి వచ్చి ఉండొచ్చు. He might have been working yesterday. అతను నిన్న పని చేస్తూనే ఉండి ఉండొచ్చు. She may not want to see me. ఆమె నన్ను చూడాలని కోరుకోకపోవచ్చు. Priya might not be working today. Priya ఈరోజు పని చేయకపోవచ్చు.
Who is that man with Kumar? కుమార్తో ఉన్న అతను ఎవరు? I'm not sure. నాకు అంత తెలియదు. It might be his brother. అది అతని సోదరుడు అయి ఉండొచ్చు. Who was the man we saw with Ravi yesterday? నిన్న మనం రవితో చూసిన వ్యక్తి ఎవరు? I'm not sure. నాకు అంతగా తెలియదు. It might have been his brother. అది అతని యొక్క సోదరుడు అయి ఉండొచ్చు. Why are those people waiting in the street? ఆ ప్రజలు ఎందుకు వీధిలో ఎదురు చూస్తున్నారు? I don't know. నాకు తెలీదు. They might be waiting for the bus. వాళ్ళు బస్ కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. Shall I buy this book for Ramesh? ఈ పుస్తకాన్ని రమేష్కు కొననా? You had better not. నువ్వు కొనకపోవడం మంచిది. He might already have read it. అతను దాన్ని ముందుగానే చదివేసి ఉండొచ్చు. He may have gone shopping. అతను షాపింగ్కి వెళ్ళి ఉండొచ్చు.
I'm looking for Hema. నేను హేమ కోసం వెతుకుతున్నాను. Do you know where she is? ఆమె ఎక్కడుందో నీకు తెలుసా? She may be watching TV in her room. ఆమె ఆమె గదిలో టీవీ చూస్తూ ఉండొచ్చు. She may have gone out. ఆమె బయటికి వెళ్ళి ఉండొచ్చు. I can't find my umbrella. నాకు నా గొడుగు దొరకలేదు. Have you seen it? నువ్వు దాన్ని చూసావా? It might be in the car. అది కార్లో ఉండొచ్చు. You may have left it in the restaurant last night. నువ్వు దాన్ని నిన్న రాత్రి రెస్టారెంట్లో వదిలేసి ఉండొచ్చు. Why didn't John answer the door bell? ఎందుకు జాన్ డోర్ బెల్లోనే వినలేదు? I'm sure he was in the house at the time. ఆ సమయంలో అతను ఇంట్లోనే ఉన్నాడు, నాకు తెలుసు.
He may have been in the bath. అతను స్నానంలో ఉండి ఉండొచ్చు. He may not have heard the bell. అతను బెల్ను విని ఉండకపోవచ్చు. Do you think she saw you? ఆమె నిన్ను చూసిందని నువ్వు అనుకుంటున్నావా? No, she was too far away. లేదు, ఆమె చాలా దూరంగా ఉంది. She could not have seen me. ఆమె నన్ను చూడగలలేకపోవచ్చు. I wonder why Kalyani didn't come to the party. Kalyani ఎందుకు పార్టీకి రాలేదో నాకు ఆశ్చర్యంగా ఉంది. Perhaps she wasn't invited. బహుశా ఆమె ఆహ్వానించబడలేదు. Yes, it is possible. అవును, అవకాశం ఉంది. She might not have been invited. ఆమె ఆహ్వానించబడి ఉండకపోవచ్చు. Friends, thank you for watching KK spoken English. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి బెల్ కొట్టండి. అదేవిధంగా అందరికీ షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను. దయచేసి కామెంట్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోండి friends. Thank you very much once again.